అది varaha swamy యొక్క స్వరూపం. అలాంటి వరాహాన్ని ఉద్దేశిస్తూ ఈ వెంకటేశ్వర కథ చెప్తున్న సందర్భంలోనే మార్కండేయ పురాణం రెండు శ్లోకాలు చెప్పింది. శ్రద్ధగా విందాం, ఎందుకంటే మహామంత్రములు ఏకాగ్రంగా విన్నవారికి varaha swamy యొక్క కృప లభిస్తుంది కనుక ఆ రెండు మంత్రములు ఆ పురాణంలోంచి సేకరించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వసుంధరాం దుర్భర దైత్య పీడితాం రసాంతలాంతర్వివరాభివిష్టాం ఉద్ధారణార్థంచ వరాహ ఆసీత్ చతుర్భుజం తం శరణం ప్రపద్యే. ఎవరైనా విష్ణు భక్తులు శ్లోకాల్లో చదువుకోవడానికి పనికొస్తాయండి, అంత నిత్య ప్రార్థన చేసుకోవడానికి పనికొచ్చే శ్లోకములు. వసుంధరాం దుర్భర దైత్య పీడితాం, భయంకరమైన రాక్షసుల చేత పీడింపబడుతున్న భూమిని ఉద్ధరిస్తూ ఎక్కడి నుంచి ఉద్ధరించాడు? రసాంతలాంతర్వివరాభివిష్టాం, లోపల జలము లోపలి భాగాల నుంచి ఉద్ధరించిన వాడు. ఉద్ధారణార్థంచ వరాహ ఆసీత్ చతుర్భుజం తం శరణం ప్రపద్యే. చతుర్భుజం తం శరణం ప్రపద్యే. జలౌఘమగ్నాసచరాచరాధర విషాన కోట్యాకల విశ్వమూర్తిన సముద్రతాయేన వరాహరూపిణ సమే స్వయంభూ భగవాన్ ప్రసీదతు. సమే స్వయంభూర్భగవాన్ ప్రసీదతు. ఆ స్వయంభువు అయినటువంటి భగవానుడైన varaha swamy మన పట్ల ప్రసన్నుడగుగాక. ఈ దివ్యమైనది ఈ రెండు శ్లోకములు మంత్రమయములు. varaha swamy మంత్రం అంటే ఇదే. అయితే వచ్చినవాడు భూమిని ఉద్ధరించాడు. ఆ తర్వాత మనువు దానిపై సృష్టిని విస్తరింపజేస్తూ బ్రహ్మగారి కోరిక మేరకు అత్యద్భుతమైన సృష్టి చేయడం జరిగింది. ఈ సృష్టి చేయాలంటే ముందు భూమిని ఉద్ధరించిన వాడు varaha swamy. ఆ varaha swamy రంగు శ్వేతవర్ణం కనుక శ్వేతవరాహ రూపంతో స్వామివారు సృష్టి ఆది యందు భూమిని ఉద్ధరించారు కనుక ఈ కల్పానికి శ్వేతవరాహ కల్పం అని పేరు వచ్చింది. ఏకంగా మన కల్పం ఎందువల్ల వచ్చిందో కూడా దీన్ని బట్టి తెలిసింది ఇక్కడ. అలా ఉద్ధరించినటువంటి స్వరూపం అది. ఇంకంతా క్షేమంగానే ఉన్నాయండి, బాగా జరుగుతున్నాయి, వ్యవహారాలన్నీ బాగున్నాయి. అయితే భూదేవికి ఒక కోరిక కలిగింది. ఏమనంటే, ఎవరి వల్ల నేను ఉద్ధరింపబడ్డానో ఆయన నిజానికి సర్వవ్యాపకుడు, ఒక చోట ఉండేవాడిని కాదు, అంతటా ఉంటాడు ఆయన. కానీ అంతటా ఉంటాడంటే రాక్షసుల్లో దేవతల్లో అందరిలో శక్తిగా ఉన్నవాడు ఆయనే కాదను. కానీ ఒక రూపం ధరించి ఆయన జగద్రక్షణ చేస్తాడు. రూపం లేని విష్ణువు ఒక అందమైన రూపాన్ని ధరించి ఈ భూమిపై నడయాడుతూ ఉంటే నాకు ఆనందం కలుగుతుంది అనుకుంది భూదేవి. ఎందుకంటే తనపై విష్ణువు తిరగాలి, విహరించాలి. నేను అంతటా ఉన్నానమ్మా సర్వవ్యాపకుణ్ణి అంటే నాకు కుదరదు. ఆయనకు దివ్యమైన రూపం ధరించి నాపై విహరించాలి, తన అనేక రూపాలతో విహరించాలి. అది నేను ఆయన ప్రార్థించడానికి వెళతానని భూదేవి ఒక గోరూపం ధరించి బయలుదేరిందండి వైకుంఠానికి.
ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, పురాణాల్లో భూమి ఎప్పుడైనా సరే గోరూపం ధరించడమే కనబడుతుంది. ఇది ఒకటి ఆలోచించవలసిన అంశం. అంటే భూమి గోవు ఒకటి అనే అనుబంధం దీన్ని బట్టి తెలుస్తున్నది. కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఒక మాట అంటారు, జననీ పృథివీ కామదుఘాస్తే అన్నారు ఇక్కడ. అంటే భూమిని కామధేనువుతో పోల్చాడు ఆయన. ఎలాగైతే మనం ఆవు నుంచి పాడిని పొందుతూ ఉంటామో, భూమి నుంచి ఆహారాన్ని అలా పొందుతున్నాం. అయితే ఈ సందర్భంలో ఒక చిన్న విషయం కూడా మనం చెప్పుకోవాలి. భాగవతంలో ఈ అంశం కనబడుతుంది. పరీక్షిత్ మహారాజుకి తాను ఈ లోకంలో కలిని నిగ్రహించడానికి వెళుతూ ఉంటే ఒక చోట ఒక ఆవు ఎద్దు మాట్లాడుతూ కనబడతాయి. ఆవు ఎద్దు మాట్లాడితే పరీక్షిత్తుకి ఎలా అర్థమైందని అడగద్దు. ఆనాటి విద్యల్లో పశువుల ఇంగితాన్ని తెలుసుకునే విద్య కూడా ఒకటి ఉండేది అని మనకి ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఆ రెండు మాట్లాడుకుంటూ ఉంటే పరీక్షిత్ మహారాజు వింటూ ఉన్నాడు. ఆ మాటల్లో ఆ వృషభం ఏదైతే ఉన్నదో అది ధర్మదేవత, ఆ గోవు భూదేవత, ఆ రెండు మాట్లాడుకుంటుంటాయట. ఆ కథంతా ఇప్పుడు చెప్తే భాగవతం అవుతుంది అనుకోండి, కానీ ఇక్కడ భూమిని గోవుగా ఎందుకు పోల్చారని చెప్పడం కోసం ఈ ఇతివృత్తం చాలా బాగా మనకు పనికొస్తుంది. అక్కడ ధర్మము వృషభము, భూమి ఆవు. కొంచెం ఆలోచించండి, ఒక ఆవు పాలివ్వాలి అంటే వృషభ యోగము చేతనే అది తల్లయి మనకు పాలిస్తుంది. అంటే వృషభం కలిస్తేనే ధేనువు మనకి పాలివ్వగలదు. అలాగే భూమి మనకి సంపదలనే పాడి ఇవ్వాలంటే ధర్మమనే వృషభంతో కలయిక ఉండాలి. ఇది దీని యొక్క ఆంతర్యం. ఇది తెలియాలి ఇక్కడ. ధర్మం లేకుండా భూమి ఏమీ ఇవ్వదు, ధర్మం ఉంటేనే భూమి ఇస్తుంది. ఇది అర్థం చేసుకోగలగాలి. అందుకే మేము సైన్స్ డెవలప్ చేసాం, మరేదో డెవలప్ చేసాం అంటూ ఉంటే వాటి వల్ల సంపద రాదు, ధర్మము వల్లనే క్షేమం లభిస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ. అందుకే యజ్ఞము, ధర్మము, భూమి, ఈ రెండు గుర్తుపెట్టుకోండి ఇక్కడ. యజ్ఞము ఉద్ధరించింది, ధర్మం వృద్ధి చేస్తుంది, భూమి మనల్ని పోషిస్తుంది. ఇది తెలుసుకోవాలి. వెంకటేశ్వరుడి కథ చెప్తున్నామనే మిషతో మన ఋషులిచ్చిన జ్ఞానాన్ని మనం గ్రహిస్తున్నాం. దానికి చైతన్యవంతంగా వినాలి. నిద్రపోతూ మొద్దులాగా కూర్చుని వినడం కాదు, జాగృతి జరిగి వినాలండి. జడత్వంతో పురాణాలు వినద్దు, చైతన్యవంతులు వినండి. అది నేర్చుకోవాలి ఇక్కడ.